శివాయ గురవే నమః, శ్రీమాత్రే నమః. నేను ఈవేళ మీకు ఒక మంచి ముఖ్యమైన అమ్మవారి గురించి ఒకటి ముఖ్యమైన విషయం, మనకు అనుకూలంగా ఉండేది ఈ శ్రావణ మాసంలో ఆచరించవలసింది దాని గురించి చెప్దామని అనుకున్నాను మొన్న మంగళవారమేను. కానీ ఈవేళ చెప్తున్నాం. ఈ శ్రావణ మాసంలో ఇది మనం 3 మంగళవారాల రోజుని చదువుకుంటే మనకి చక్కగా మన పూజ అయ్యాక మనకి అన్నీ మంచి అవుతాయని ఈ స్తోత్రం మంగళచండికా స్తోత్రం అంటారు. ఇది మనకి ధనధాన్యాలను వృద్ధి చేస్తుంది, వ్యాపారాలు వృద్ధి చేస్తుంది, మనకి భార్యాభర్తల మధ్య అనుకూలతని ఇస్తుంది. అది కాకుండా మన సకల సమస్యల్ని కూడా పరిష్కారం చేస్తుంది. కనుక మనం దీన్ని చదువుకోవాలన్నమాట. కాబట్టి దీన్ని ఇప్పుడు నేను చదువుతాను, మీరు ముందు వినండి, తర్వాత కొంచెం ఎలా ఉంటుందో మీరు 3 మంగళవారాలు చదవండి, దానివల్ల మనకు మంచి ఫలితాలు వస్తాయి. దీన్ని మొదట త్రిపురాసుర సంహారం చేసినప్పుడు శివుడు అమ్మవారిని స్తోత్రం చేశాడని చెప్తూ ఉంటారు. దాంట్లో ఇంపార్టెంట్ అయినవి ఒక 3 శ్లోకాలు మాత్రం మీకు ఇప్పుడు కొన్ని శ్లోకాలు చెప్తాను. అవి మీరు ఈ 3 మంగళవారాలు చదువుకోండి, మంచి ఫలితాలు వస్తాయి. రక్ష రక్ష జగన్మాత దేవీ మంగళచండికే హరికే విపదాం హర్ష మంగళకారికే హర్ష మంగళదక్షే చ హర్ష మంగళదాయికే శుభే మంగళదక్షే చ శుభే మంగళచండికే మంగళ మంగళదక్షే చ సర్వమంగళమాంగళ్యే సదా మంగళదేవీం సర్వేషాం మంగళాలయే పూజ్యే మంగళవారే చ మంగళాభీష్టదేవతే పూజ్యే మంగళభూపస్య మనువంశస్య సంతతి మంగళాధిష్ఠితా దేవి మంగళానాం చ మంగళే సంసార మంగళాధారే మోక్షమంగళదాయనే సారే చ మంగళాధారే పారే చ సర్వకర్మణ ప్రతి మంగళవారే చ పూజ్య మంగళ సుఖప్రదే. ఇదండి ఈ 3 శ్లోకాలు. ఇది చాలా పెద్దదే ఉంటుంది, కొంచెం ఎక్కువే ఉంటాయి. కానీ ఈ 3 మనం చదువుకున్నట్టయితే సరిపోతుంది, మంచి ఫలితాలు వస్తాయి. కనుక ఈ 3 మంగళవారాలు శ్రావణ మాసంలో దీన్ని మీరు జాగ్రత్తగా తప్పులు లేకుండా చదువుకోండి. కొంచెం సింపుల్గా ఉంటాయి, అర్థం అసలు ఏమీ పెద్ద కష్టం ఉండదు, సింపుల్గా చెప్పేస్తాను చూడండి. రక్ష రక్ష మమ్మల్ని రక్షించమని కోరుకోవడం ఇది మీ అందరికీ తెలుసు. జగన్మాత దేవి మంగళచండికే, మంగళచండి స్వరూపిణి మమ్మల్ని రక్షించమ్మా అని అర్థం. హరికే విపదాం హర్ష మంగళ కారికే, మనకి ఆపదలన్నీ వచ్చినా ఏది వచ్చినా కూడా మనల్ని రక్షించి మనకు ఆనందాన్ని కలిగించే స్వరూపిణి మమ్మల్ని రక్షించమని మళ్ళీ అడుగుతున్నాం అనమాట.
హర్షమంగళదక్షేచ హర్షమంగళదాయకే, అమ్మా సంతోషాన్ని కలిగించే మంగళ స్వరూపిణి మాకు మేము చేసే పూజలు అందుకుని మాకు సంతోషాన్ని కలిగించమ్మా అని చెప్పడం అనమాట. శుభే మంగళ దక్షేచ శుభే మంగళ చండికే, మాకు అన్ని శుభాలను చేకూర్చమ్మా మంగళ చండికే అని అడుగుతున్నాం. అంతా ఇలాగే ఉంటుంది. మంగళ మంగళ దక్షేచ సర్వమంగళ మాంగళ్యే అంటే సర్వమంగళ స్వరూపిణి, మాకు మంగళాలను కలగచేసే తల్లి నీకు మంగళం తల్లి, నీకు నమస్కారం అని చెప్తున్నాం. సదా మంగళదేవీం సర్వేషాం మంగళప్రది, మాకు ఎప్పుడూ కూడా నువ్వు మంగళాలని కలుగ చేయమ్మా అని చెప్పి మనం అడుగుతూ ఉంటున్నాం అన్నమాట. ఆ మంగళ స్వరూపిణి మాకు ఎప్పుడు మంగళాలని సర్వేషాం మంగళాలయే, నువ్వు ఎప్పుడు మాకు శుభాలను కలగచేయమని అడుగుతున్నాం. పూజ్యే మంగళవారే చ మంగళాభీష్టదేవతే, ఇక్కడ మనకి అభీష్టమైన మంగళాలు శుభాల్ని ఇచ్చే దేవత అనమాట. ఎప్పుడు పూజ్యే మంగళవారం, మంగళవారం కనుక మనం పూజ చేస్తే మన కోరికలన్నీ తీర్చి మనకి సంతోషాన్ని ఆ శుభ మంగళాలని అన్నీ ఆవిడ ప్రసాదిస్తుందని అర్థం. పూజ్యే మంగళభూపస్య మనువంశస్య సంతతి, ఈ మనువంశంలో ఆ సంతతికి అందరూ కూడా ఈ మంగళదేవతను పూజిస్తూ ఉంటారు. మంగళాధిష్ఠితాదేవి మంగళానాంచ మంగళే, మంగళాలకే మంగళ స్వరూపునైనటువంటి మంగళదేవి అధిష్ఠురాల, మంగళవారానికి అధిష్ఠురాల అని కూడా అర్థం అనమాట. మంగళే అంటే మంగళ చండికా స్వరూపిణి. సంసార మంగళాధారే మోక్ష మంగళదాయిని, ఇక్కడ సంసార మంగళాధారి, మన సంసారంలో మనకు అన్ని రకాల సుఖాలను ఇవ్వడానికి ఆవిడే ఆధారం. తర్వాత మోక్ష మంగళదాయిని, మాకు మోక్షాన్ని ప్రసాదించే తల్లి, మోక్షాన్ని కూడా నువ్వు ఇవ్వగలవు కనుక అది కూడా మాకు కావాలని కోరుకుంటున్నావు అని అడగచ్చు. సారే చ మంగళాధారే పారే చ సర్వమంగళ, మాకు అన్ని అనుగ్రహాలని అలాగ చక్కగా ఇస్తూనే ఉండమ్మా మంగళాధారమైన తల్లి అని అడుగుతున్నాం. ప్రతి మంగళవారే చ పూజ మంగళ సుఖప్రదే, నీకు మేము ప్రతి మంగళవారం పూజిస్తాం కాబట్టి మాకు మా సుఖాన్ని మాకు అన్ని మంగళాలనే ప్రదే అంటే కలగజేయమ్మ. సుఖప్రదే అంటే సుఖములను ఇచ్చేటటువంటి తల్లి మంగళచండిక మాకు అటువంటి మంగళాలని శుభాల్ని కలగజేయాలని ఆ దేవిని కోరుకోవడమేనండి దీనికి అర్థం. చాలా సింపుల్గానే ఉంది కనుక మీరు జాగ్రత్తగా మీరు కనీసం 3 శ్రావణ మాసంలో 3 మంగళవారాలు చేస్తే మీరు ఆ మూడు మంగళవారాలు చేసే టైంకే మంచి ఫలితాలు వస్తాయి కనుక ఈ 3 మంగళవారాలనే చేసుకుంటారని నేను ఈవేళ చేస్తున్నాను. జాగ్రత్తగా నెమ్మదిగా చదువుకోండి, మీకు అర్థమవుతుంది.